ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి మరి ఈ నెల ప్రారంభంలో చతుర్థ స్థానంలో రవి బుధుల కలయికతో ఒక అద్భుతమైనటువంటి ధనయోగం, రాజయోగం, బుధాదిత్య యోగం కూడా ఏర్పడడం జరిగింది. సో ఒక విధంగా భాగ్య లాభాధిపతుల కలయిక చతుర్థ స్థానంలో, భాగ్యాధిపతి నాలుగో స్థానంలో సంచరించే సమయంలో గృహంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైనటువంటి బంధువులు మీ గృహాన్ని విజిట్ చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. మీ గృహంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే పూజలు లాంటి వ్రతాలు లాంటి జరిపించే అవకాశం ఉంటుంది. అంటే గృహంలో ఒక అదృష్టకరమైన పండగ వాతావరణం కనబడుతుంటుంది. భాగ్యాధిపతి నాలుగో స్థాన సంచారం అన్నది ఒక విధంగా గృహం ఒక మంచి ఆధ్యాత్మికంగా కనబడుతుంటుంది. రవిగ్రహం లాభాధిపతి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు వచ్చిన ధనాన్ని భూములు, స్థిరాస్తులు, గృహానికి సంబంధించిన కావలసినటువంటి వస్తువులు సేకరించే ప్రయత్నంలో మొత్తం మీద గృహంలో గృహ అవసరాల కొరకు ఎక్కువ ధనాన్ని కూడా వెచ్చించడం జరుగుతుంది. సో ఇది వ్యక్తిగతంగా ఈ విధంగా ఉంటే రెండు గ్రహాలు కలిసి ఉండడం వల్ల మరి విద్యార్థులకి విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ విద్యా అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు విద్యలో మంచి విద్యా ప్రమాణాలతో ఉత్తీర్ణులు అవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా అటు విద్యార్థులకి అనుకూలంగా ఉంది, గృహస్థులకి అనుకూలంగా ఉంది. మరి ఇక ఎక్కువగా ఈ తులారాశిలో సెలబ్రిటీ సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం కలిగి పబ్లిక్లో మంచి పేరు కలిగిన వాళ్ళు ఉంటారు. ఎక్కువగా సినిమా రంగంలో వారు, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు. ఇక ఉద్యోగపరంగా సాఫ్ట్వేర్ రంగంలోను, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగంలో కూడా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు మరి సప్తమాధిపతితో కలిసి మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. వాళ్ళకి విదేశ అవకాశాలు కానీ, దూర ప్రాంతంలో అవకాశాలు కానీ రావడం జరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇక ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిపి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అంటే ఏ విషయంలోనైనా సరే, అది వృత్తి విషయమా, లేదంటే ఏదైనా వ్యాపారం సంబంధించిందా, లేదంటే వాళ్ళు ఏదైనా ఇల్లు కట్టుకోవడమా, వాహనం కొనుక్కోవడమా, ఏ విషయంలోనైనా సరే వాళ్ళు ఒక ఏకాభిప్రాయంతో ఉంటారు. ఎందుకు? ఇక్కడ లగ్నాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు, సప్తమాధిపతి కుజుడు కలిసి ఉన్నాడు. ఇక ఖర్చు విషయంలో కూడా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఖర్చు విందుల కొరకు కావచ్చు, విలాసాల కొరకు కావచ్చు, తీర్థయాత్రల కొరకు కావచ్చు, విదేశ ప్రయాణాల కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే మరి ఇదే సమయంలో మరి వీళ్ళు ఏమన్నా స్థలం కానీ, వాహనం కానీ, గృహం కానీ కొనుక్కునే ప్రయత్నం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఈ గ్రహాలన్నీ కూడా అంటే శుక్ర, రవి, బుధ, కుజగ్రహాలు ఏదో విధంగా జాతకుడికి అనుకూల స్థానంలోనే ఉండడం జరిగింది. ఇక 12వ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఆధ్యాత్మిక కార్యక్రమాల కొరకు, పుణ్య కార్యక్రమాల కొరకు ఎక్కువగా డొనేషన్స్, ఏదన్నా పేదవాళ్ళకి, వృద్ధులకి సహాయం చేయడం కొరకు ఎక్కువగా సహజంగా ఈ తులారాశి వారికి మానవతా దృక్పథం ఎక్కువగా ఉంటుంది. ధనం చేతిలో ఉండాలి కానీ ఏదో విధంగా సహాయం చేస్తూ ఉంటారు. అంటే ఇతరులకి సహాయం చేయడంలో వీళ్ళు ఎక్కువగా ఆనందపడుతుంటారు. ముఖ్యంగా లేని వాళ్ళకి ఇవ్వడంలో ఎక్కువ సంతోషాన్ని, సంతృప్తిని పొందుతూ ఉంటారు ఈ తులారాశి వారు. సో అందుకనే వీళ్ళు భగవంతుడు ఒక విధంగా వీళ్ళకి ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే వీళ్ళు కూడా లేని వారి కోసం ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారు ధన్యులనే చెప్పొచ్చు. అయితే పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం సప్తమాన్ని వీక్షిస్తుంటుంది కాబట్టి వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు. వచ్చిన వివాహ పెళ్లి సంబంధాలను ఏదో విధంగా దాన్ని తప్పిపోవడం కానీ వదులుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఒక క్లారిటీ ఉండదు. ఎటువంటి భార్య కావాలి, ఎటువంటి భర్త రావాలి, లేదంటే కాబోయే వరుడు లేదా వధువు ఏ విధంగా ఉండాలో నిర్ణయానికి రాలేకపోవడం వల్ల వివాహ విషయంలో కూడా ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు.
సో అలాగే షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే ఈ విషయంలో ఎవరికి సలహా ఇవ్వకపోవడం కూడా మంచిది. సో ఏదైనా మొత్తం మీద వివాహ సంబంధించిన విషయాలు, స్పెక్యులేషన్ విషయాలు, జోదానికి, గేమ్స్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం ఇది అనుకూలం కాదు ఈ రాశి వారికి. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరో స్థానంలో రాహుగ్రహ సంచారం, మరి బుధ నక్షత్రంలో ఉండడం వల్ల సాధారణంగా భాగ్యస్థానాధిపతి నక్షత్రంలో ఉంటూ మూడో స్థానంలో మరి నాలుగో స్థానంలో ఈ బుధగ్రహ సంచారం, ఇవన్నీ కూడా జాతకుడు అంటే ఆరో స్థానంలో రాహు ఉన్నప్పుడు శత్రువులపై విజయం లభిస్తుంది. ఎంత గొప్పవాడైనా వీళ్ళతో పోటీపడి నెగ్గలేకపోతుంటారు. ఎక్కువగా ఇది సినిమా రంగం, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మరి రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు శత్రు రోగ రుణాల నుంచి విముక్తి కలుగుతూ ఉంటుంది. ఒక బలమైన శత్రువుని ఎదుర్కొని దానిపై మీరు విజయాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ రాశి వారికి గ్రహాల యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మరి ఈ శుక్రగ్రహం మరి కుజగ్రహంతో కలిసి ఉండడం వలన ధన సంబంధించిన విషయాల్లో విపరీతమైనటువంటి ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు ప్లాన్గా ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం మంచిది. సో ఏదైనా ఈ రాశి వారి నెలంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆరాధన, వీలైతే మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం, కంపల్సరిగా ప్రతి రోజు సూర్య నమస్కారం చేసుకోవడం వలన ఈ తులారాశి వారికి ఈ నెలంతా కూడా కొత్త అవకాశాలు, మంచి అవకాశాలు వచ్చి మంచి గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల 15 వరకు కూడా 11వ స్థానంలో రవిగ్రహ సంచారం. అంటే 11వ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో 15వ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి.
రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధీకులతో ఉన్న విభేదాలు కానీ 100% మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. 15వ తారీఖు తర్వాత 12వ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, అనగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ. దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది. ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు 2, 6, 10 స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే 2, 6, 10 యాక్టివేట్ అవుతుంటాయి. ఈ 10 ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి. ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకి ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.